అమ్మా, కొంచెం అటు జరగండి. జరుగు, జరుగు, జరుగు. అటు వెళ్ళండి. ఎవరికో.
చెప్పురా. మంచిలో బాయ్ మేడం తోడ ఇప్పుడు వచ్చారు వాళ్ళు, ఇప్పుడు వచ్చి ఇప్పుడు కొడతారు. ఇక్కడ లేదా టిల్లుది? శివాజీ విగ్రహం లేదా ఇక్కడ టిల్లు? నువ్వు దండం పెట్టలే ఫోటో అదే. ఎందుకురా పనేందిరా?
నాకేందుకు?
ఇక్కడ రా. సరే సరే,
చత్రపతి శివాజీ మహారాజ్ కి చత్రపతి శివాజీ మహారాజ్ కి.
చెప్పాలి ఆగమని మమ్మీ, రెండు నిమిషాలు ఆగమని చెప్పి ఫోటో కొట్టుకోతాయి నీకు.
ఇంతమంది ఇలా ఎందుకు?
చత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా స్థానిక మంచినీళ్ళ బావి వద్ద ఉన్నటువంటి వారి విగ్రహం వద్ద భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలైనటువంటి మన డాక్టర్ శ్రీమతి భోగ శ్రావణి ప్రవీణ్ గారు వచ్చి పూలతో నివాళులు అర్పించి వారి ఛత్రపతి శివాజీకి పూల నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన యువత మొత్తం, భారతదేశం యువత మొత్తం ఛత్రపతి శివాజీ అడుగుజాడల్లో నడవాలి. ఛత్రపతి శివాజీలా మన దేశాన్ని, మన యువతను, మన ఆడబిడ్డలను అందరికీ చత్రపతి శివాజీ వారి చరిత్రను తెలియజేసే విధంగా అందరూ చెప్పాలని చెప్పి నేను మరొకసారి చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా జగిత్యాల పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కనిపిస్తుంది.
హైందవ ధర్మ స్థాపకుడు, మన భారతదేశంలో రాజులకే మహారాజు, భారత స్త్రీలందరికీ కూడా దేవుడిచ్చిన ఒక సోదరుడు చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు జగిత్యాల పట్టణంలోని మంచినీళ్ళ బావి దగ్గర ఉన్న వారి విగ్రహానికి పూలమాలలు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జగిత్యాల పట్టణ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చత్రపతి శివాజీ మహారాజ్ సందర్భ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో కూడా ఆ శివాజీ మహారాజ్ విగ్రహం లేదంటే నమ్మశక్యం కాదు. మరీ ముఖ్యంగా యువత, మా యువత తమ్ముళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ ఆ శివాజీలో ఉన్నటువంటి భారత స్త్రీలందరికీ కూడా దేవుడిచ్చిన ఒక సోదరుడు చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు జగిత్యాల పట్టణంలోని మంచినీళ్ళ బావి దగ్గర ఉన్న వారి విగ్రహానికి పూలమాలలు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా జగిత్యాల పట్టణ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చత్రపతి శివాజీ మహారాజ్ సందర్భ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో కూడా ఆ శివాజీ మహారాజ్ విగ్రహం లేదంటే నమ్మశక్యం కాదు. మరీ ముఖ్యంగా యువత, మా యువత తమ్ముళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ ఆ శివాజీలో ఉన్నటువంటి వీరత్వాన్ని పుణికిపుచ్చుకొని ప్రతి ఒక్కరూ కూడా హైందవ ధర్మం తిరిగి స్థాపించడం కోసం పోరాటం చేస్తానే ఉన్నారు. వారి యొక్క పోరాట స్ఫూర్తిని నింపుకొని ప్రతి దగ్గర కూడా వారి ప్రతిమలు నెలకొల్పడానికి ప్రయత్నిస్తున్నారు. వారి ప్రతిమలు నెలకొల్పడానికి కూడా ప్రయత్నించే పరిస్థితి వచ్చింది, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో. ఎందుకంటే ఇక్కడ ప్రతిమ నెలకొల్పినప్పుడు కూడా ఎంత పోరాటం చేయాల్సిందో తెలుసు, తమ్ముళ్ళందరికీ తెలుసు, ఇక్కడున్న స్థానిక ప్రజలందరికీ కూడా తెలుసు. నేను ఇప్పటికీ అప్పుడు మీతో ఉన్నాను, ఎప్పటికీ మీతో ఉంటాను, మీకు సోదరులుగా మీకు అండగా ఉంటాను. మీరు ఆ శివాజీ పోరాట పటిమను పుణికి పుచ్చుకొని వారు ఆ రోజున మొఘల్ సామ్రాజ్యం ఎక్కడికక్కడ కూడా అన్యాయాలు, అక్రమాలు, మొఘలులు మరీ ముఖ్యంగా మహిళలని చాలా దారుణంగా చిత్రహింసలు చేస్తూ ఒక అంగడి బొమ్మల్లాగా అమ్ముతున్న తరుణంలో శివాజీ మహారాజ్ వీర పోరాటం చేసి వారి సేనలతో, వారి యుద్ధ తంత్రంతో ఇటు మహిళలను రక్షించుకుంటూ, ఇటు మన ధర్మాన్ని రక్షిస్తూ, మన సంస్కృతి సాంప్రదాయాలను, మన హైందవత్వాన్ని పరిరక్షించుకుంటూ హైందవ సామ్రాజ్యాన్ని తిరిగి స్థాపించడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క మహిళ కానివ్వండి, ఆ శివాజీలోని వీరత్వాన్ని పుణికిపుచ్చుకొని శివాజీ మహారాజ్ వాళ్ళ తల్లిగారు జిజియాబాయి ఏ విధంగా అయితే తన పుత్రుణ్ణి పెంచి ఒక వీర శివాజీని మన భరత ఖండానికి అందించిందో, అదే విధంగా ప్రతి ఒక్క తల్లి కూడా వారి బిడ్డలను, వారి చరిత్రను చిన్నప్పటి నుంచి కూడా అవపోసన పట్టిస్తూ వారి యొక్క వీరత్వం, వారి యొక్క యుద్ధ విద్యలు, వారి యొక్క ఆలోచన శైలి ఇవన్నీ కూడా వారికి అవపోసన పట్టిస్తూ పెంచి ఒక శివాజీని సమాజానికి అందించవలసిందిగా కోరుకుంటూ, మరి మా తమ్ముళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క వీర శివాజీలా మారి, ఎందుకంటే ఉడు ఉడుకుతున్నటువంటి యువరక్తం ఇది, మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. ప్రతి ఒక్కరూ కూడా మన ధర్మం కోసం, మన సంస్కృతి సాంప్రదాయాల కోసం, మన హైందవత్వం కోసం ఆ శివాజీ మహారాజ్ని ఆవహించుకొని ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేస్తూ సమాజానికి తోడ్పాటును అందించాలని, మహిళలకు తోడ్పాటును అందించాలని కోరుకుంటూ ఈ రోజున మరొక్క మరొక్కసారి కూడా ప్రజలందరికీ శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చత్రపతి శివాజీ మహారాజ్ కి జై! చత్రపతి శివాజీ మహారాజ్ కి జై! శివాజీ వీర శివాజీ శివాజీ జై శివాజీ చత్రపతి శివాజీ మహారాజ్ కి చత్రపతి శివాజీ మహారాజ్ కి. Thank you.